నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని విరూపాక్షపురం నందు రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి సంయుక్తంగా పాల్గొన్నారు. గ్రామస్తులు కొన్ని సమస్యలు కలెక్టర్ మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా వాటిని పరిష్కరితే దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తమ గ్రామంలో ఉన్న స్వర్ణముఖి నది నందు కొంతమంది ఇసుక రాసులు రాత్రి సమయంలో ఇసుక తరలిస్తున్నారని కలెక్టర్ మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెనువెంటనే రెవెన్యూ సదస్సుల నుంచి నేరుగా విరూపాక్షపురంలో ఉన్న స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాలను పరిశీలించారు. గ్రామంలో సున్నముఖి నది ప్రాంతం నుండి అక్కడ ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని తెలియజేయడంతో వెంటనే సంబంధిత శాఖ అధికారులు సాయంత్రం 6 తర్వాత ఇసుక తరలిస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేయాలని ఆదేశించారు. ఇసుక రీచ్లను వద్ద సీసీ కెమెరాలు రెవెన్యూ శాఖ అధికారులు పోలీస్ శాఖ అధికారులు అనునిత్యం ఉండాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యే మా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తొట్టంబేడు మండలంలోని విరూపాక్షపురం నందు రెవెన్యూ సదస్సులో గ్రామస్తులు వారి గ్రామానికి సమీపంలో ఉన్న స్వర్ణముఖి నది నుంచి కొంతమంది సాయంత్రం 6 తర్వాత ఇసుకను తరలిస్తూ గ్రామస్తులకు ఇబ్బంది పెడుతున్నారని తెలియజేశారు. తామే స్వయంగా గ్రామంలోకి స్వర్ణముఖి నదిపై వెళ్లి అక్కడ పరిస్థితులు పరిశీలించామని, సాయంత్రం 6 గంటల పైన ఇసుక తరలిస్తున్న వ్యక్తులు అరెస్ట్ చేసి మరియు ట్రాక్టర్లను స్వాధీనం చేసుకోవాలని సంబంధిత అధికారులు ఆదేశాలు జారీ చేశామన్నారు. మరియు భూ సంబంధిత గ్రామ సమస్యలు తమ దృష్టికి తీసుకొని వచ్చారని వాటిని పరిష్కరించే దిశగా అధికారుల ఆదేశాలకు తెలియజేశామన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో భూ చట్టాన్ని తీసుకుని వచ్చి భూములు ఆక్రమించుకున్న వ్యక్తులపై ఈ రెవెన్యూ సదస్సు నందు గ్రామస్తులు ఫిర్యాదు చేశారని వారిపై పీడీఏటా కింద కేసులు నమోదు చేయాలంటూ సంబంధిత అధికారులు ఆదేశాలు జారీ చేశామన్నారు. పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తే 8 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని, కాబట్టి గత వైకాపా ప్రభుత్వంలో భూ ఆక్రమణ చేసిన వ్యక్తులు ఇకనైనా వారి తప్పులు తెలుసుకొని ఎవరి వద్దైనా భూములు ఆక్రమించుకున్నారని వారికి తిరిగి ఇచ్చేయాలంటూ, లేని పక్షంలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుందని భూ ఆక్రమణదారులకు హెచ్చరించారు. కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఉచిత ఇసుక అందజేయాలని, ఉచిత ఇసుక విధానాన్ని అమలు పరిచేందుకు వాటిని గ్రామస్తులకు అవగాహన కల్పించాలన్నారు. కొంతమంది 6 గంటల తర్వాత విరూపాక్షపురం గ్రామ సమీపంలో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని, అటువంటి వ్యక్తులపై సంబంధిత శాఖ అధికారులు దృష్టి సారించి వారిపై కేసులను నమోదు చేయాలన్నారు. ఇసుక తరలించే ట్రాక్టర్లు డ్రైవర్లు మద్యం సేవించి డాక్టర్లు తరలిస్తున్నారని తమకు ఫిర్యాదు వచ్చిందని, దానిపై పోలీస్ శాఖ అధికారులు ఇసుక తరలించే డాక్టర్ డ్రైవర్లు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించి మద్యం తాగిన వ్యక్తులను కేసు నమోదు చేయాలని పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేశామన్నారు. శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి నందు వికలాంగులకు సదరన్ సర్టిఫికేట్ నిర్దిష్ట సమయంలో అందడం లేదని గ్రామస్తులు తెలియజేశారని, శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ కి సదరన్ సర్టిఫికేట్ త్వరితగతిన వికలాంగులకు అందజేసే విధంగా ఆదేశాలు జారీ చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారులను, ప్రజాప్రతినిధులను ప్రజల వద్దకే పంపించి ప్రజల సమస్యలను పరిష్కరించే ప్రజా వేదిక రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందని, రెవెన్యూ సదస్సులో ఇచ్చే పత్రాలు ఎటువంటి రుసుము చెల్లింపు లేవని, ప్రజలు తమకు తెలియజేసిన సమస్యల పరిష్కారం మరియు వారికి కావలసిన సేవలు ఉచితంగా అందజేస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తుఫాన్ ప్రభావంతో పంట నీటి మునిగిన రైతులను ఉచితంగా విత్తనాలను అందజేస్తామని, తద్వారా రైతాంగాన్ని ఆదుకుంటామని తెలియజేశారు.
ఎటు పక్క ఇటా అటా
మామూలు లోపల పోయేవాళ్ళు. వర్షాలు వచ్చిన దానివల్ల ఇక్కడ ఊరు దగ్గర ఎత్తేస్తున్నారు.
వర్షాల వల్ల ఈడ వేసారు.
వీళ్ళు అబ్జెక్షన్ అది సార్.
లీగల్, nobody can stop.
Legal allowed, nobody can stop it. కాకపోతే ఊరు వాళ్ళకి ఇబ్బంది లేకుండా తీసుకోవాలి.
అంటే ఒక ఇన్ని ఇన్ని మీటర్లు, 300 మీటర్స్.
What is the best?
Local come together, these are the vehicles that can come and
కింద గలీజ్ కింద గలీజులు ఉంటాయి.
known to local VRO. Simple.
ఈడే చేయించారు,
ఊర్లో వాళ్ళు కన్ఫర్మ్ చేసిన they can best.
best కదా,
వేరే వాళ్ళు చేస్తే వాళ్ళు
చేద్దాం.
ఊర్లో పెద్ద మనుషులు నలుగురు కూర్చొని
మీరు ఆ గ్రామ సభ పెట్టి కొంచెం మాట పెట్టుకొని పోలీసు వాళ్ళని అందరూ పెట్టుకొని
ఆ మీటింగ్లో రెవెన్యూ అండ్ పోలీస్ వాళ్ళు ఉంటారు.
పోలీస్ మస్ట్ పెట్టుకోండి.
ఏంటి అంత ఇబ్బంది పడుతుంది?
మామూలుగా కూడా ఇంకొకటి అన్నా, ఇప్పుడు కూడా విలేజ్లో నుంచి పోవాల్సి వస్తుంది.
ఏమన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
ఇది కూడా ఒక సమస్య ఉంటుంది. ఇట్లా వెళ్తే విలేజ్లో టచ్ లేకుండా
వెళ్తే అంటే అక్కడ ఇసుక
రోడ్డు ఉందా?
రోడ్డు ఉంది అన్న.
లేదంట కదా, ఆడ ఇసుక లేదంట కదా.
కనపడుతుంది రోడ్డు సార్ అది.
అంటే ఈ రూట్ ఇట్లే కదా, ఊళ్ళో వాళ్ళకి ఎవరికి అవసరం లేదు సార్, బయట బండ్లు
ఇదంతా వెంకటగిరి వెళ్ళిపోతుంది, మనకు రావట్లే.
వేరే కాలేదు,
వెంకటగిరి ఏరియాకి వెళ్ళిపోతుంది.
వెంకటగిరి బండ్లు కూడా ఎక్కువ వస్తా ఉన్నాయి.
వేరే ఊర్లో అన్నా అంటే అట్లా ఏం లేదు, వేరే ఊరు నుంచి కూడా తీసుకోవచ్చు.
సొల్యూషన్ చెప్పినట్లే సార్. అంటే
కాకపోతే ఏంటంటే ఒక టైము పద్ధతి, వాడు రిజిస్టర్ అయి ఉన్నాడా కనీసం లోకల్ విఆర్
సార్ చెప్పింది ఏంటంటే ఎక్కడ నేను దోకొని ఎక్కడన్నా తీసుకోండి, మన రాష్ట్రం దాటి బయటకు పోకూడదు.
అంతే.
సింపుల్. ఈ నుంచి తోకుని శ్రీకాకుళం పోయి చేసుకోవా
మన అవసరాలకి వాడుకోవాలి మనం.
అది.
చెప్పారు ఎమ్మెల్యే గారు. నా నుంచి ఏమంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ విజయవాడలో మంత్రులు, శాసనసభ్యులు, ఆఖరికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజయవాడలో రోజు అర్జీలు తీసుకునేవాళ్ళు. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు తీసుకుంటున్నారు, ఈ రోజుకు తీసుకుంటున్నారు. మేము కూడా సోమవారం సోమవారం అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అది కాకుండా మిగతా రోజులు కూడా వచ్చే అర్జీల్లో 70%, అంటే మిగతా జిల్లాలో 50%, ఈ జిల్లాలో మాత్రం 67 నుంచి 70% కేవలం రెవెన్యూ ఇష్యూకి సంబంధించిన, అంటే భూమి సమస్యలకే ఉన్నాయి. కలెక్టర్గా నాకు సుమారుగా 103, 104 డిపార్ట్మెంట్లు ఉంటాయి, కానీ అందులో 70% రెవెన్యూ సమస్యలే. మనకు కూడా తెలుసు, ఊర్లో ఏదన్నా వచ్చిందంటే భూమికి సంబంధించి ఏదో లింక్ ఉంటుంది. చివరాఖరికి కొన్ని ఊర్లలో ఏదన్నా మర్డర్ జరిగి అది జరిగినా ఆఖరికి అది భూమికే రిలేటెడ్ అయి ఉంటుంది. ఎప్పుడో ఏదో దానికి భూమికే రిలేటెడ్. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటే, ఈ భూమి సమస్యలు ఎట్లాగన్నా పరిష్కారం పెద్ద ఎత్తున చేయాలి, ఒక సదస్సుల్లాగా పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి, అదేవిధంగా అందరూ ప్రజాప్రతినిధులతో కలిసి అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమున్నాయి సమస్యలు అనేది అక్కడే మొత్తం సిస్టమ్ అంతా పెట్టి తీసుకొని ప్రతి సమస్యను ఒక 45 రోజుల్లో, ఒకే కుటుంబంలో అన్నదమ్ములు సమస్య ఉంటుంది, వీలైనంత వరకు పెద్ద మనుషుల సమక్షంలో కానీ తహసీల్దార్, విఆర్ఓ సమక్షంలో వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నీకు ఇది వస్తుంది, నీకు ఇది వస్తుంది చెప్పగలుగుతాం. కానీ వాళ్ళు అందరూ ఒప్పుకుంటే వెంటనే పరిష్కారం అయిపోద్ది. 20-30 సంవత్సరాల నుంచి ఉన్న తగాదా పరిష్కారం అయిపోద్ది. లేదంటే అనవసరంగా మళ్ళీ సివిల్ కోర్టు. రోజువారీ సమస్యలు అట్లాంటివి కూడా ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య. ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఎమ్మెల్యే గారు, ఒకళ్ళు ఒకవైపు ఉండి ఇంకొకళ్ళు తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు ఇబ్బంది పెట్టడం. వాడికి కూడా తెలుసు, ఒకసారి భూమి పట్టదారు పాస్ పుస్తకం పెద్దోడికి వచ్చిన తర్వాత, పెద్దోడికన్నా రాని చిన్నోడికన్నా ఈ సమభావంలో రాకపోతే మిగతా ఇద్దరికి అప్పుడిప్పుడే రాదని, ఎందుకంటే సివిల్ కోర్టుకి పోతే కానీ అది తేలదు. సో అట్లాంటివి కూడా ఏదైనా ఉంటే ఇది ఒక మంచి అవకాశం. తహసీల్దార్ గారు మీరు కూడా ఈరోజు అర్జీలు మేము తీసుకుంటాం, తర్వాత ఇక్కడే కూర్చొని మీరు సాయంత్రం 5 వరకు పెద్ద మనుషులు కూడా అందరూ ఉన్నారు ఇక్కడ, వాళ్ళ సమక్షంలో వీలైనంత వరకు కొంచెం గట్టిగా పట్టుకొని అవన్నీ పరిష్కారం చేయండి ఈరోజు వీలైనంత వరకు. ఇంకొన్ని ఉంటాయి, అది ప్రభుత్వ భూమి, రాజీవ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వ భూమి కాదు, నీకు 22 నుంచి తీస్తాము, తీసేది ఆఖరి కలెక్టరే తీయాలి. కానీ ముందు వాడికి క్లారిటీ ఇస్తే కనీసం ప్రశాంతత, ల్యాండ్ గ్రాబింగ్. ఓకే, ఇందాక
అవసరమైతే మీరున్న ఊరు గ్రామస్తులు కూడా ఆపేసేయండి. ఎక్కడ కూడా ఒక బకెట్ ఇసుకపోతే మాత్రం ఇది చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అందరికి కలెక్టర్స్కి, ఎమ్మెల్యేస్కి అందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. ఆర్టీ వారు కూడా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తున్నారు ఆనెస్ట్గా. ఒక్క బకెట్ ఇసుక కూడా 6 గంటల తర్వాత ఎత్తితే మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్కి పెట్టచ్చు, ఆర్డీఓ గారికి మెసేజ్ పెట్టచ్చు, నాకు మెసేజ్ పెట్టచ్చు, ఫోటో తీసుకోండి, రికార్డ్ చేసుకోండి.
ఎండిఓ వచ్చినాడు కదా.
ఒకవేళ ఆ టైంలో వాళ్ళు ఎత్తేటప్పుడు రికార్డ్ చేసుకొని మీరు ట్రాక్టర్ కావచ్చు, టిప్పర్లు కావచ్చు, నెంబర్ దొరికితే మాత్రం ఇమీడియట్గా పీడీ యాక్ట్ పెట్టింది. పీడీ యాక్ట్ తెలుసు కదా, 8 నుంచి 10 ఏళ్ళు లోపల వేస్తారు. దాంట్లో ఎటువంటి ములాజా లేదు. నిన్నటికి నిన్న మన రేణిగుంటలో కూడా ఇదే ఇష్యూ జరిగింది. నేను కలెక్టర్తో మాట్లాడాను. నేనే మనిషి పెట్టుకొని నేనే మొత్తం అక్కడ ఎక్కడ జరుగుతుందో మొత్తం తెప్పించుకొని కలెక్టర్కి ఎస్పీ చెప్తే ఇమీడియట్గా కలెక్టర్ గారు ఎస్పీ గారు రెస్పాండ్ అయ్యి వాళ్ళు 2 జేసీబీలు 16, 18 ట్రాక్టర్లు సీజ్ చేసిన ఘనత ఈరోజు ఆర్టీఓ గారిది, అట్నే కలెక్టర్ గారిది. వాళ్ళకి తప్పట్లు పట్టాలి. ఎందుకంటే ఇది కూడా వైసీపీ నాయకులు మీకు ఇష్టారాజ్యం చేస్తున్నారు. దీనికి ఎమ్మెల్యే కంటకడతాను. ఎక్కడ కూడా మనం ఒక రూపాయి తీసుకోకుండా ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటాం కాళహస్తిలో, అది అందరూ తెలిసిన విషయం. కానీ వీళ్ళు దొంగ కొంతమంది పందికొక్కులు ఒక 5-6 మంది చేరినారు. అవన్నీ కూడా డీటెయిల్స్ నాకు వచ్చినాయి. వీళ్ళు ఎక్కడన్నా సరే పందికొక్కులు కానీ తినే ప్రోగ్రాం పెడితే మాత్రం వాళ్ళని వర్షం వస్తే ఉండలేము, తోపడేసి మొత్తం.